అందరికీ నమస్కారం అండి. Pushya Pournami విశిష్టత ఏంటో తెలుసుకుందాం. పౌర్ణమి తిథిని అత్యంత పవిత్రమైన తిథిగా భావిస్తారు. ఏడాదిలో వచ్చే 12 పౌర్ణమిల్లో కొన్ని పౌర్ణమిలు అత్యంత ముఖ్యమైనవిగా, వాటిలో ఒకటి పుష్యమాస పౌర్ణమి. ఈ రోజు విశిష్టత ఏంటి, ఏం చేయాలి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. January 25 గురువారం పుష్యమాస పౌర్ణిమ. పుష్యమాస పౌర్ణిమ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అనువైనదిగా చెబుతారు. ఈ రోజున నదీ స్నానం, lakshmipuja, దాన ధర్మాలు చేస్తే గత జన్మలో పాపాలు, ఈ జన్మలో ఇప్పటివరకు చేసిన పాపాలు తొలగిపోయి మోక్షానికి మార్గం సుగమమవుతుందని భక్తుల విశ్వాసం. కొన్ని ప్రదేశాలలో పుష్య పౌర్ణమిని శాకాంబరి జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున దుర్గాదేవిని శాకాంబరి దేవిగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భూమిపై కరువు, తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని తగ్గించడానికి దుర్గాదేవి శాకాంబరిగా అవతరించిందని నమ్ముతారు. అందుకే కూరగాయలు, పండ్లు, హరితవర్ణ ఆకులతో అమ్మవారిని అలంకరించి పూజిస్తారు. అది అష్టమి రోజు ప్రారంభమై పౌర్ణమితో ముగుస్తుంది. ఛత్తీస్గఢ్లోని గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు అమ్మవారిని ఆకులతో అలంకరిస్తారు. దీనిని అక్కడి గిరిజనులు చార్తా పండుగ అంటారు. అంటే వంటల పండుగ అన్నమాట. Pushya Pournami విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషికి విశ్వంతో విడదీయరాని అనుబంధం ఉంటుంది. భూమి మీద ఉన్నంతకాలం పాపం పుణ్యం రెండూ చేస్తారు. ఏం చేసినా ఆ భారాన్ని మరణానంతరం మోసుకెళ్లాల్సిందే. అయితే పుష్యమాస పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం ద్వారా పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ రోజున లక్ష్మీదేవిని కలువ పూలతో పూజించండి. Pushya Pournami రోజు లక్ష్మీదేవిని కలువ పూలతో పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తారు. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవాత్ బ్రహ్మేంద్ర గంగాధరాం తం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. సూర్యుడి కిరణాల వేడి పెరిగే సమయం ఇది. వేద జ్యోతిష్య శాస్త్రం మరియు హిందూ విశ్వాసాల ప్రకారం పుష్య పౌర్ణమి నుంచి సూర్యభగవానుడి వేడి పెరుగుతూ వస్తుంది. మాఘమాసం ప్రారంభమైనప్పటి నుంచి ఆ వేడి మరింత పెరుగుతుంది. అందుకే ఈ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి సూర్యచంద్రులను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఈ రోజు దాన ధర్మాలు చేస్తారు. మోక్షాన్ని పొందేందుకు ఉపవాసం ఉంటారు. ఈ రోజున చేసే దాన ధర్మాలు వేటికైనా అపారమైన ఫలితాలు ఉంటాయి. Pushya Pournami నాడు శుభకార్యాల గురించి తెలుసుకుందాం. Pushya Pournami రోజు దేశవ్యాప్తంగా తీర్థయాత్రలు, పవిత్ర నగరాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధించేవారు కొందరు, పరమేశ్వరుని దర్శించుకునేవారు మరికొందరు, సత్యనారాయణ వ్రతాలు ఆచరించేవారు ఇంకొందరు. ఈ రోజు భగవద్గీత, రామాయణం చదవడం కూడా కొందరు పాటిస్తారు. ఈ పుష్య పౌర్ణమి రోజున శ్రీకృష్ణుని ఆలయాలలో విలక్షణమైన పుష్పాభిషేక యాత్ర ప్రారంభమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.